రాష్ట్ర ప్రభుత్వం సర్పంచులపై కక్ష సాధింపు చర్యలు చేపడుతోందని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ bandi sanjay కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కరీంనగర్ జిల్లాలో కేంద్ర నిధులతో సర్పంచులు నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ భవనాలను కూడా ప్రారంభించకుండా సర్కులర్లు జారీ చేశారని మండిపడ్డారు. గత ప్రభుత్వం మాదిరిగానే ఈ ప్రభుత్వం కూడా జిల్లాలో రాచరిక పోకడలతో సర్పంచులను తీవ్ర ఇబ్బందుల పాలు చేస్తుందన్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే భవిష్యత్తులో సర్పంచులుగా పోటీ చేయడానికి ఎవరు ముందుకు రారని, కాంగ్రెస్ నుంచి ఎవరైనా పోటీ చేసినా గెలిచే పరిస్థితి కూడా ఉండదని అన్నారు. సర్పంచుల పదవీ కాలం మరో రెండు మూడు రోజుల్లో పూర్తి కాబోతోంది. దయచేసి వారి హయాంలో నిర్మించిన పంచాయతీ భవనాలను ప్రారంభించుకునే అవకాశం ఇవ్వాలన్నారు. అట్లాగే సర్పంచులకు ఇవ్వాల్సిన పద్దెనిమిది వందల కోట్ల రూపాయలకు పైగా బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. విపక్షాలు నిర్మాణాత్మక సలహాలు ఇస్తే పరిగణలోకి తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. వాటిని విమర్శలుగా భావించి ఎదురుదాడి చేస్తే కాంగ్రెస్ తవ్వుకున్న గోతిలో ఆ పార్టీ నేతలు పడడం ఖాయమనే సంగతిని గుర్తుంచుకోవాలని సూచించారు.
కేంద్ర ప్రభుత్వ నిధులతో, సిఆర్ఎఫ్ నిధులతో పన్నెండు కిలోమీటర్ల బీటీ రోడ్డు, దానికి పద్దెనిమిది కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వము విడుదల చేయడం జరిగింది శనివారం నుంచి. ఇప్పటికే పనులు పూర్తి కావాల్సి ఉండే, కొన్ని కొన్ని మధ్యలో అవాంతరాల వలన పనులు ఆలస్యమైనాయి. అలాగే కాంట్రాక్టర్ గారిని, సంబంధిత అధికారులు కూడా ఈ మార్చి వరకు ఈ పనులను పూర్తి చేయాలని చెప్పి ఇప్పటి వరకు సూచించడం జరిగింది. వారు దాని దాని ప్రకారం వాళ్ళు తప్పకుండా ప్లాన్ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దాదాపు ఇప్పటికే పూర్తి కావాల్సి ఉండే, ఇప్పటికి పనులు నాణ్యత చేయాలి, ఇన్ టైంలో వర్క్స్ చేయాలని చెప్పి వారికి చెప్పడం జరిగింది. దురదృష్టవశాత్తు ఏంటంటే కేంద్ర ప్రభుత్వము నిధులు ఇచ్చినప్పుడు కూడా గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము నిధులను దారి మళ్లించడం, కాంట్రాక్టర్లకు చెల్లించాల్సిన డబ్బులు కూడా చెల్లించకపోవడం, దీన్ని దీన్ని సాకుగా చూపట్టి కాంట్రాక్టర్లు చేయాల్సిన పనులు చేయకపోవడం వలన కేంద్ర ప్రభుత్వం ఒక